అయోధ్యాకాండము నూట పంతొమ్మిదవ సర్గము. అనసూయ సీతకు సాయంకాలమును వర్ణించి చెప్పుట అని సీతాదేవి చెప్పగా మౌని భార్య సీత శిరస్సును మూర్కొని తన కౌగిటికి చేర్చి నిట్లనెను. ఓ కోకిల స్వరము గల దానా, వినుటకు చిత్రముగాను స్పష్టముగాను తీయగాను నీ స్వయంవర చరితమును చెప్పితివి. ప్రొద్దు గ్రుంకినది, చీకట్లు వ్యాపించినవి, మేతకు వెళ్లిన పక్షులు గూండ్లకు చేరి కూయుచున్నవి. ఇంకా అవి నిద్రచెందును. ఓ పంకజనేత్ర జానకి, అభిషేక జలమునకై వెళ్లిన మునినాథులు అదిగో. తడిసిన నారబట్టలు ధరించి నీటిపాత్రలను చేతులందు ధరించి తిరిగి వచ్చుచున్నారు. ఆ దిక్కుగా చూడుము. అగ్నియందు ఋషులు విధివిహిత రీతిగా హోమము చేయగా గాలిచే నెగసిన పొగను చూచితివా. భూపుత్రి పావురములు రంగుతేరినవై మెడల అందముతో మెరియుచున్నవి. పల్చగా ఆకులున్న చెట్లు కూడా దూరం నుండి చీకట్లు నిండగా ఆకులు నిండియున్నట్లుగా అందముగా కనిపించుచున్నవి. దిక్కుల అందము తొలిగెను. అమ్మా, రాత్రి సంచరించు మృగములు ఇటునటు తిరగజొచ్చినవి. తపస్సులు పెంపుడు మృగములు వేదికల ప్రక్కలందు శయనించెను చూచితివా. రాత్రి చాలా గడిచినది. చంద్రుని వంటి ముఖము గలదాన ఆకాశము చుక్కలతో ప్రకాశించుచున్నది. వెన్నెల మేలు ముసుగుగా ధరించి అదిగో చంద్రుడు కన్పట్టుచున్నాడు. నీవు రఘుశేఖరుని దగ్గరకు వెళ్ళవమ్మా. నిన్ను చూచుట చేతను నీతో వేడుకగా ముచ్చటలాడుట చేతను సంతోషమైనది. తామరల వంటి నేత్రములు గలదానా, నేనిచ్చిన వస్త్రములు మొదలైనవి నీవు ధరింపగా కన్నుల నిండుగా నిన్ను చూడగోరుచున్నాను. నా ఎదుటనే ధరింపుమనగా ఆ భూపుత్రి వాటన్నింటినీ ధరించి అనసూయకు నమస్కరించి రాముని చేరబోయెను. ఆమెను జూచి రామచంద్రుడు మనసునందు మిక్కిలి సంతోషించెను. సీతాదేవి రామచంద్రునకు జరిగినది అంతయు చెప్పుచు తనకు ఆభరణములు, వస్త్రమాల్యములు మొదలైన వస్తువులను దయతో మునిపత్ని ఇచ్చిన విధమును సంతోషముతో వినిపించెను. మానవులకు లభించినటువంటి అభిమానముతో ఇచ్చినట్టి సత్కారమును జానకీ జానియు లక్ష్మణుడును సంతోషముతో పొంగిపోయి తపోధన శ్రేష్ఠుడైన అత్రి మహాముని యొక్క సత్కారమును పొంది నిద్రించి సూర్యుడు గగనమండలమును అలంకరింపగా సంధ్యావందనము మొదలైన కల్య విధులన్నీయూ తీర్చి మునిసంగమును మార్గము చెప్పుడని వేడగా వారలు రాజపుత్ర, ఎచ్చటికి వెళ్ళినను దుర్మార్గవర్తనులు, మనుష్యభక్షకులు, భయంకరమైన రూపములు గలవారలునైన రాక్షసులు గలరు. ఓయి ఇంద్రసమాన, మైలపడచేయుచు ప్రమాదములు కలిగించుచు మా ఋషి బృందమును తినివేయుచున్నారు. దీనిని నివారింపవే. అడవులకు వెళ్ళి ఫలములను తీసుకుని వచ్చుటకు మునులు వెళ్ళి వచ్చడి మార్గమిదియే. మీకు కూడా ఇదే మార్గము, ఇట్లే వెళ్ళవయ్యాయనుచు చేతులెత్తి దీవించిరి. సంయమి బృందము మంగళాశాసనము పలికి తనను వీడ్కొల్పగా తమ్ముడు సీతయును వెంటరాగా ఆకాశమున సూర్యుని వలె రాముడు అరణ్య మార్గమున ప్రవేశించెను.
రాంకార బీజముతో కూడిన మంత్రరాజమునకు మూలమైన వాడా, ప్రశస్తమైన సకల గుణములు కలిగి ప్రవర్తించువాడా, సర్వజనులకు సులభమైన వాడా, శంకలు నాస్తిక భావములు గలవారికి దూరమున నుండువాడా, గురుజనుల వాక్యముల నాచరించుటలో సాటిలేనివాడా, కోపమును కామమును వదిలిన బుద్ధిగలవాడా, గొప్పనైన దయకు ఆశ్రయమైన వాడా, నిశ్చలమైన చిత్తము గలవాడా, సోదరుల యందు ప్రేమగలవాడా, కోరికల నీడేర్చువాడా, సుఖదుఖములకు అతీతమైన ఆత్మగలవాడా, జగత్తు చేత నుతింపబడినవాడా, జగదీశ్వర అనుపమానమైన ధర్మమునాచరించువాడా, దయయే స్వభావముగా గలవాడా, నిరంతరము ఆనందముగా నుండు స్వభావము గలవాడా, నిత్యమును కొనియాడదగిన గుణములు గలవాడా, సముద్రమునకు చంద్రుని వలె సంతోషమును కలిగించువాడా, ప్రఖ్యాతి కలిగిన దేవతల చేతను పొగడబడు చరిత్ర గలవాడా, దేవతల చేతను మనుజుల చేతను నుతింపబడువాడా, స్థిరమైన మనస్సు గలవాడా, సంపదలను కలగజేయువాడా, పాపములను హరించువాడా, దశరథుని పుత్రుడా, ఓ శ్రీరామచంద్ర నీకు నమస్కారము. అయోధ్యాకాండము సకలము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.